హాయ్ అండి అందరికీ, welcome back to Prabhavlogs. ఈరోజు బొరుగుల ఉప్మా ఎలా చేయాలో సింపుల్గా చూద్దామండి. ఇది ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా పిల్లలకు స్కూల్ నుంచి వచ్చినప్పుడు చేసి పెట్టవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. దీనిని ఉగ్గాని అని కూడా అంటారు. దీనికోసం ముందుగా ఒక గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులను వేసుకుందాం. అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్నటువంటి నాలుగు పచ్చిమిర్చి, రెండు టమాటా, వన్ ఆనియన్ ముక్కలను కూడా వేసుకొని వీటిని మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకుందాం. దీంట్లోకి ఒక పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలండి. దీనికోసం ఒక కప్పు తినే శనగపప్పు, అదేవిధంగా రెండు టీ స్పూన్ల కారం, వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు వేసి దీన్ని మిక్సీకి వేసుకుందాం ఇట్లా పౌడర్ లాగా. ఇప్పుడు ఇందులో పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుందాం. ఈ విధంగా పౌడర్ లాగా మిక్సీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్నటువంటి టమాటా, ఆనియన్ అనేవి ఈ విధంగా మగ్గిపోయినాయి. ఇందులో ఒక టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఈ పసుపు అనేది పచ్చివాసన పోయే వరకు కలుపుకొని ముందుగా బొరుగులను మనం వాటర్లో ఈ విధంగా నానబెట్టి పెట్టుకోవాలి. మనం పోపు పెట్టుకునే ముందర కొన్ని వాటర్ వేసి మనం ఎంతమందికి చేస్తామో అన్ని బొరుగులు వేసుకొని నానబెట్టుకొని ఈ విధంగా తడి లేకుండా పిండి ఈ పోపులో వేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పిండుకొని మంచిగా ఒట్టి బొరుగులను మాత్రమే ఇందులో వేసుకొని కలుపుకుందాం. ఈ విధంగా నేను పిల్లలకి ముగ్గురు చేశానండి ఈ ఉగ్గాని ఉదయం టిఫిన్ లాగా. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అనేది ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ విధంగా మంచిగా సిమ్లో పెట్టుకొని ఈ బొరుగులు అనేవి కొంచెం మంచిగా మగ్గించుకోవాలి. మొత్తాన్ని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా మిక్సీకి పెట్టుకున్నటువంటి ఈ పౌడర్ని ఇందులో కలుపుకుందాం. నేను ఇంత బొరుగుల ఉప్మాకి నాలుగు స్పూన్ల పౌడర్ని వేసానండి. దీన్ని కూడా వేసుకొని మంచిగా కలుపుకొని కొంచెం సేపు మగ్గించుకుందాం. గ్యాస్ని సిమ్లోనే పెట్టుకోండి, లేకపోతే బొరుగులు గట్టిగా పోతాయి. ఈ విధంగా మగ్గినాక దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. అంతే, బొరుగుల ఉప్మా అనేది రెడీ అయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. Subscribe to my channel Prabhavlogs. Bye అండి.